బెంగాల్లో 77 ముస్లిం వర్గాలకు రిజర్వేషన్లు రద్దు, మరో 37 ఇతర ఓబీసీ కులాలకు కూడా kolkata హైకోర్టు సంచలన తీర్పు అంటే చూస్తూ ఉన్నాం. ఇది మొన్న నుంచి జరుగుతున్నటువంటి రిఫ్ట్. పశ్చిమ బెంగాల్లో 2010 నుంచి గత 14 ఏళ్లలో రాష్ట్ర ప్రభుత్వాలు దాదాపు 114 వర్గాలను ఓబీసీలో చేర్చడాన్ని kolkata హైకోర్టు తప్పు పట్టింది. ఆయా వర్గాలకు ఇచ్చిన రిజర్వేషన్లను కొట్టేసింది. 2010 ఏప్రిల్ నుంచి 6 నెలల వ్యవధిలో అప్పటి కమ్యూనిస్టు ప్రభుత్వం 77 ముస్లిం వర్గాలకు క్లాసెస్ రిజర్వేషన్లు ఇచ్చింది. వీటిని kolkata హైకోర్టు కొట్టేసింది. మొత్తం ముస్లింలను ఓబీసీలుగా పరిగణించే ప్రయత్నం జరిగిందని జస్టిస్ తపబ్రత చక్రవర్తి అలాగే జస్టిస్ రాజేష్ ఖరా మంథాలతో జరిగిన ధర్మాసనం అభిప్రాయపడింది. రాజకీయ కారణాలతోనే ఈ వర్గాలను బీసీలుగా పరిగణించే ప్రయత్నం జరిగిందని పేర్కొంది. 77 వర్గాలను ఓటు బ్యాంక్గా పరిగణించి ఓబీసీలుగా గుర్తించారనేది జరిగిన సంఘటనల క్రమం స్పష్టం చేస్తుందని చెప్పింది. ఆ తర్వాత 2012 ఓబీసీ రిజర్వేషన్ చట్టం కింద తృణమూల్ ప్రభుత్వం గత పుష్కర కాలంలో మరో 37 వర్గాలను ఓబీసీలుగా గుర్తించడాన్ని హైకోర్టు కొట్టేసింది. 1993 నాటి ఓబీసీ కమిషన్ చట్టాన్ని అనుసరించి వీరిని ఓబీసీలుగా గుర్తించలేదని చెప్పింది. గత 14 ఏళ్లుగా 114 వర్గాలకు ఇచ్చిన దాదాపు 5 లక్షల ఓబీసీ కుల ధృవీకరణ పత్రాలను ధర్మాసనం రద్దు చేసింది. ఇప్పటికే ఆయా వర్గాలు రిజర్వేషన్ల కింద అందుకున్న ఫలాలను వెనక్కి తీసుకోరాదని చెప్పింది. హవెవర్ ఇక్కడ ఒక్క విషయం నేను చెప్తా చూడుర్రి. నిన్న ఓబీసీ రిజర్వేషన్ కేటగిరీలో ఓబీసీ సబ్ సెక్షన్ ఏ కింద ఆల్మోస్ట్ ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో రిక్రూట్మెంట్ జరిగింది. దాంట్లో ఓబీసీ ఇది వాళ్ళ కాస్ట్ కింద చూపెట్టబడింది. వాళ్ళ యొక్క కమ్యూనిటీ వచ్చేసి మ్యాక్సిమం muslims ఉన్నారు దీంట్లో. అండ్ that నేను కొన్ని లెక్కలు చెప్తే మీరు నిజంగా సర్ప్రైజ్ అవుతారు. I will tell you. నేను చాలామందికి తెలుసో లేదో నాకు తెలియదు కానీ భారతదేశంలో రోహింగ్యాస్ ఉన్నారు, రోహింగ్యాస్ ఉన్నారు, రోహింగ్యాస్ ఉన్నారు అనేటువంటి నేను ఎప్పుడు రెగ్యులర్గా చెప్తా ఉంటా. రోహింగ్యాలు ఏ ఏ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు తెలుసా? ఇది నా లెక్క కాదు, నిజంగా చెప్తున్నా, ఇది నా లెక్క కాదు. ఇది కేవలం Intelligence Bureau of India, IB, Intelligence Bureau of India మనకిచ్చినటువంటి లెక్కల ప్రకారం. ఇది అఫీషియల్గా ఐబీలోనే ఉంది, నేను ఇచ్చేటువంటి లెక్కలు కూడా కాదు. మొత్తం భారతదేశ వ్యాప్తంగా 3 కోట్ల మంది రోహింగ్యాలు ఉన్నారు. రోహింగ్యా muslims. వీళ్ళ వల్లే ఈ యొక్క ముస్లిం కమ్యూనిటీకి చాలా పెద్ద చెడ్డ పేరు వస్తుంది. I'm not against to the Muslim, I'm not against to anybody else, any community else. కాకపోతే ఈ యొక్క కమ్యూనిటీ రోహింగ్యా muslims అనేటువంటి కమ్యూనిటీ వల్ల చాలా వరకు muslims అందరి మీద చెడ్డ పేరు పడుతుంది. ఎందుకంటే వీళ్ళు చాలా వైలెంట్గా ఉంటారు, వీళ్ళకి తన మన పర భేదం అనేటువంటిది ఉండదు. కాబట్టి దీనివల్ల చాలామందికి ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. జమ్మూ అండ్ కాశ్మీర్లో 2.5 లక్షల మంది రోహింగ్యాలు ఉన్నారు. మన తెలంగాణలో 7 లక్షల మంది రోహింగ్యా muslims ఉన్నారు. పంజాబ్లో ఇంకో 2 లక్షలు, హర్యానాలో 2 లక్షలు, ఉత్తరప్రదేశ్లో 4 లక్షలు. ఇక అన్నిటికంటే ఎక్కువ ఉన్నది ఈడ భారతదేశ రాజధాని ఢిల్లీలో 11 లక్షల మంది రోహింగ్యాలు ఉన్నారు. రాజస్థాన్లో 7, తమిళనాడులో 5, కేరళలో 5, కర్ణాటకలో 5. సో ఎట్లా చూసుకున్నా రోహింగ్యా ముస్లింల వల్ల అసలైనటువంటి ముస్లిం సోదరులు బాధపడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటిది వాస్తవం. అదే కాకుండా వీళ్ళ వల్ల భారతదేశానికి రక్షణలో కూడా చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి అనేటువంటిది కూడా వాస్తవం. ఇది ప్రజలు గుర్తించాలి. ఇది ఎందుకు నేను చెప్తున్నా అంటే ఆడిపోసుకోవడం కాదు ఎవరిని కూడా. ఇంటెలిజెన్స్ బ్యూరో ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి ఈ రిపోర్ట్ ఆధారంగానే మనం చూసుకుంటే ఎక్కడ జరిగిన, నేను లిటరల్గా చెప్తున్నా, ఇక్కడ మన చెర్లపల్లిలో ఒక ఇష్యూ జరిగింది, మీకు గుర్తుందో లేదో. పార్లమెంట్ ఎలక్షన్స్ కంటే కొంత ముందు హోలీ ఆడుతున్నటువంటి మహిళల మీద కొంతమంది ముస్లింలు చేసినటువంటి దాడి. అది ఎవరు చేశారు? అక్కడ ఉండేటువంటి లోకల్ ముస్లింలు కాదు. మీరు వాళ్ళ స్టేట్మెంట్స్ చదవండి. ఇక్కడ వచ్చి ఉంటున్నటువంటి రోహింగ్యా ముస్లింల వల్లే ఈ దాడి జరిగింది, మా వల్ల కాదు, మేము చాలా మత సామరస్యంతో చాలా హ్యాపీగా ఉన్నాం ఇక్కడ అనేటువంటి మాట ఉన్నది. ఇది తెలుసుకోవాలి. జనరల్గా చాలా హ్యాపీగా ఉండేటువంటి muslims మీద ఈ రోహింగ్యా muslims చేస్తున్నటువంటి విష ప్రభావం ఏదైతే ఉందో, అంటే మాటల ద్వారా చేస్తున్నటువంటి ఒక విషాన్ని చిమ్ముతున్నటువంటి వ్యవస్థ, ఈ ప్రక్రియ ఏదైతే జరుగుతుందో దాన్ని కూడా ప్రజలు గుర్తెరిగి దాని వైపుగా కూడా కరెక్ట్గా చూడాలని నేనంట. రైట్. అండ్ ఇంకొక విషయం ఇక్కడ ఈ సందర్భంలో విషయం సందర్భం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా నేను. ఎయిర్సెల్ అనేటువంటి సంస్థ భారతదేశంలో ఎంతమంది గుర్తుంది? అట్లీస్ట్ చూస్తున్నటువంటి మన వ్యూవర్స్లో ఎంతమంది గుర్తుంది? ఎయిర్సెల్ వ్యవస్థాపకుడు ఆయన పేరు చిన్న కన్నన్ శివశంకరన్. ఎయిర్సెల్ ప్లస్ తర్వాత కాఫీ షాప్లకు పోయేటువంటి అలవాటు కానీ, కాఫీలు ఎక్కువ తాగేటువంటి అలవాటు కానీ, లేదా కాఫీ షాప్ వ్యవస్థల మీద బిజినెస్ల మీద అలవాటు ఐడియా ఉన్నటువంటి వ్యక్తులకు కానీ శివకుమారన్ గారు, శివకన్నన్ అనుకుంటా, ఆయన గురించి పెద్దగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎయిర్సెల్ సంస్థ వ్యవస్థాపకుడు ప్లస్ బరిస్తా వ్యవస్థాపకుడు ఆయనే. ఆయన ఇంటర్వ్యూ ఒకటి యూట్యూబ్లో ట్రెండ్ అవుతుంది. ఒక పాడ్కాస్టర్ చేసినట్టు రాజ్ శర్మన్ అనుకుంటా చేసినటువంటి వ్యక్తి ఆయన ఇంటర్వ్యూని దయచేసి ఒకసారి చూడండి. గత 10 ఏళ్ల క్రితం చాలామంది అడుగుతూ ఉండే మా ఈ Kaloji TV ని మీరెందుకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు బీజేపీకి అనేటువంటి మాట. ఈ సందర్భంలో ఒకసారి నేను చెప్పేటువంటిది మాట ఏంటంటే, ఒకసారి ఆ రాజ్ శర్మన్ చేసినటువంటి ఎయిర్సెల్ ఫౌండర్ యొక్క ఇంటర్వ్యూ మీరు చూడాలి, లేదా ఆ పాడ్కాస్ట్ని మీరు చూడాలని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. 10 ఏళ్ల క్రితం వరకు ఎయిర్సెల్ అనేటువంటి సంస్థతో పాటు ఇంకా చాలా సంస్థలు పుట్టుకొచ్చాయి భారతదేశంలో. మన ఇండియన్సే స్టార్ట్ చేసారు, బయట వాళ్ళు కూడా కాదు. కానీ ఆ సంస్థలు కేవలం ఎవరి ప్రోద్బలంతో, ఎవరి ప్రెషర్తో వాటిని అమ్మడం జరిగింది, ఎవరికి అమ్మడం జరిగింది, ఓన్లీ స్పెసిఫైడ్ పీపుల్కి ఎందుకు అమ్మడం జరిగింది అనేటువంటిది ఆయన చాలా ఓపెన్గా మాట్లాడడం జరిగింది. కానీ ఇవాళ చిన్న చిన్న సంస్థలు యూనికార్న్ సంస్థలాగా మారుతూ ప్రపంచవ్యాప్తంగా చాలా గొప్ప పేరుని సంతరించుకుంటున్నాయి. ఇది భారతదేశం యొక్క గత 10 ఏళ్లలో జరిగినటువంటి అభివృద్ధి. ఇదే చెప్పేది నేననే కాదు, ఎవరిని అడిగినా చెప్తారబ్బా. సో భారతదేశం గత 10 ఏళ్ళుగా సాధించినటువంటి అద్భుతాల గురించి మనం మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భం వస్తే ఇది అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. కానీ do not miss entrepreneurship అనేటువంటి దాని మీద కానీ, లేదంటే మన యొక్క హెల్త్ రంగం ఏ విధంగా ఉందనేటువంటిది కానీ, లేదంటే ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రోత్సాహకాలు కానీ ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవాలంటే మాత్రం just go ahead and watch Raj Sharman దాంట్లో ఈ ఎయిర్సెల్ ఫౌండర్ యొక్క పాడ్కాస్ట్ ఉంటుంది చూడండి. అదే కాకుండా ఇన్ఫ్యాక్ట్ ఇంకోటి ఏంటి, ఎంతసేపు మనం ఈ యూట్యూబ్లో వీటిలో వాళ్ళు వీళ్ళని తిట్టుకున్నదే కాకుండా ఇలాంటి పాడ్కాస్ట్లు చూస్తే కొంచెం పాజిటివ్ యాంగిల్ వైపు కూడా మనం ముందుకెళ్తాం. ఇంకోటి ఏంటంటే మనం ఏదైనా సాధించాలి అనుకుంటే ఏ విధంగా ముందుకు పోవాలనే దాని మీద కూడా చాలా బెటర్ ఐడియా వస్తుంది అనేటువంటిది నా చిన్న ఒపీనియన్ అంతే. వనపర్తి జిల్లాలో బీఆర్ఎస్ నేత హత్య, కళ్ళం వద్ద నిద్రిస్తుండగా నరికి చంపిన దుండగులు, రాజకీయ కక్షలే కారణమంటూ కుటుంబ సభ్యుల ఫిర్యాదు. మంత్రి జూపల్లి అనుచరుల ప్రమేయం ఉందన్న బీఆర్ఎస్, మృతుడి కుటుంబ సభ్యులను పరామర్శించిన కేటీఆర్.